అంటే యబ్బేజు ప్రార్థన నాలుగు ముఖ్యమైన సంఘటనలు ఒక ఒక మాట కూడా, అయ్యా నీ చెయ్యి నాకు తోడుగా, అంటే దేవా నీవు నాకు తోడుగా ఉండాలని. అది ఎంత ప్రాముఖ్యమైనదో ఎజ్రా యబ్బేజు ప్రార్థనలో చూస్తాం, నెహెమ్యా గ్రంథం రెండు పద్దెనిమిదిలో చూస్తాం, ఎజ్రా గ్రంథంలో కూడా మనం చూస్తాం. అందుకే దేవుని హస్తం అనేది చాలా ప్రాముఖ్యమైన, అంటే దేవుని హస్తం అంటే దేవుడే, ఒక చెయ్యిగా రాదు కానీ దేవుడే తోడుగా ఉంటా, ఆయన చెయ్యి మనకు తోడుగా ఉండాలి, అది మన అంశం. ఈ చెయ్యి ఎలాంటి చెయ్యి? దేవుని చెయ్యి లేదా దేవుని హస్తము ఎలాంటిది? ఈ దేవుని హస్తం చేసే ఒక ఐదు సంగతులు మనం చూస్తాం. ఎజ్రా గ్రంథం చదవండి, ఏడవ అధ్యాయం తొమ్మిది, ఏడు తొమ్మిది. మొదటి నెల మొదటి దినమందు
బబులోను దేశం నుండి బయలుదేరి తన దేవుని కరుణాహస్తము
బా బయలుదేరి తన దేవుని కరుణా హస్తము తనకు తోడుగా ఉన్నందున ఐదో నెల
తనకు తోడుగా ఉన్నందున ఐదవ నెల మొదటి దినమున యెరూషలేమునకు చేరెను.
ఇక్కడ దేవుని కరుణాహస్తము తోడుగా ఉన్నందున జరిగిన కార్యం. అంటే ఈ హస్తం ఎలాంటి హస్తం? కరుణాహస్తం, సాహసకాలు చేసే హస్తం, బలమైన హస్తము, దక్షిణ హస్తము. ఈ కరుణ గల హస్తము ఎజ్రాకు తోడై ఉండటం వల్ల కలిగిన కార్యం ఏంటంటే, ఈ హస్తం ద్వారా ఏం చేస్తుంది, భక్తులకి ఏం చేస్తుంది? ఈ దినాల్లో దేవుని హస్తం మనకు తోడుగా ఉంటే మనకి ఏం చేయబడతాయి? ఆ దేవుని హస్తం ఎలాంటిది, ఏం కార్యాలు చేస్తుంటే, ఇక్కడ ఏడు తొమ్మిదిలో ఎజ్రా గారు ఈయన ఈ గ్రంథాన్ని మరి ఎజ్రా గారు శాస్త్రి ఎజ్రా గారు రాస్తూ వచ్చినారు దేవుని ఆత్మతో. దినవృత్తాంతములు, ఎజ్రా ఈ పుస్తకాలను శాస్త్రి అయిన మరి లేవి గోత్రానికి సంబంధించిన యాజకుడైన ఎజ్రా గారు ఈయన ఈ పుస్తకాన్ని దేవుని ఆత్మతో రాస్తూ వచ్చాడు. ఈ ఎజ్రా గ్రంథం గురించి మనము కొంత చరిత్ర మనం చూస్తే, ఎజ్రా గ్రంథము మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉన్నాయంటే ఇక్కడ మొత్తము పది అధ్యాయాలు ఉంటాయి మనకు. ఎజ్రా గ్రంథం మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? పది అధ్యాయాలు ఉన్నాయి. ఈ పది అధ్యాయాలు ఉంటే ఈ పది అధ్యాయాల్లో ఆరు అధ్యాయాలు ఒక భాగాన్ని చూపిస్తూ ఉంటాయి. ఆరు అధ్యాయాలు ఒక భాగము. ఈ ఎజ్రా పుస్తకం రెండు భాగాలుగా చేయొచ్చు. ఒకటి ఒకటో అధ్యాయం నుండి ఆరో అధ్యాయం వరకు ఒక భాగం. ఈ భాగం మనకు ఏం చూపిస్తుందంటే, కోరేషు రాజు మరి ప్రేరేపించబడి లేదా మనసు రేపించబడి ఆజ్ఞాపించటము, ఈ జెరుబ్బాబెలు నాయకత్వములో మొదటి జనాంగము, మొదటి వారు జెరుబ్బాబెలు నాయకత్వంలో యూదా దేశానికి కోరేషు ఆజ్ఞ మేరకు వాళ్ళు బయలుదేరి రావడము. మరి జెరుబ్బాబెలు వచ్చిన తర్వాత ఈ జెరుబ్బాబెలు దేవుని యొక్క మందిరం కట్టడం కొరకే మూడో అధ్యాయంలో పునాది వేయటము, నాలుగో అధ్యాయంలో ఆటంకాలు, మరలా తిరిగి కొనసాగించి ఐదో అధ్యాయంలో ఆరో అధ్యాయంలో ఈ మందిరాన్ని ఆనందంగా ప్రతిష్ఠిస్తారు. ఇది ఆరు అధ్యాయాలు. అంటే కోరేషు ప్రేరేపించబడి దేవుని ద్వారా అక్కడ వారు ఆజ్ఞాపించినప్పుడు కోరేసు రాజు, పారసీక రాజు అని కోరేసు ఆజ్ఞాపించినప్పుడు జెరుబ్బాబెలు అనే వ్యక్తి ఆయన దేవుని ఏర్పాట్లో మొదటి నాయకత్వంలో ప్రజలను తీసుకొని రావడము, వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత మందిరము పని ఆరంభి పునాది వేస్తారు.
వారు రాజు రాజు ఆజ్ఞాపించినప్పుడు వ్యక్తి దేవుని ఏర్పాటులో నాయకత్వంలో రావడము, తర్వాత ఆరంభిస్తారు.
మందిరం ఆరంభించి ఈ ఆరో అధ్యాయంలో మందిరాన్ని ప్రతిష్ఠిస్తారు.
ఆరంభించి దాన్ని
ఆటంకాలు ఉన్నాయి అంటే ప్రతి చోట కూడా ఆటంకాలు ఉంటా ఉన్నాయి.
అంటే ఆటంకాలు
బైబిల్లో మనం ఎవరి కాలం చూసిన ఆటంకాలు ఉంటూనే ఉంటాయి. అయితే ఈ ఆటంకాలు వచ్చినప్పటికీ మరలా వాటిని అధిగమించారు.
ఈ ఆటంకాలు
కనుక మన ఆత్మీయ జీవితాల్లో కూడా కొన్ని ఆటంకాలు ఉంటాయి.
కూడా
ఇశ్రాయేలుకు ఆటంకాలు ఐగుప్తు నుంచి బయలుదేరాలంటే, ఎస్తేరు గ్రంథంలో అక్కడ ఉన్న వాళ్ళకి ఆటంకాలు ఉన్నాయి.
ఆటంకాలు
నెహెమ్యా గారి కాలంలో ప్రాకారాలు కట్టాలంటే ఆటంకాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి సందర్భాల్లో దేవుని పనికి ఆటంకాలు ఉంటాయి, శత్రు కార్యాలు ఉంటాయి. అయితే దేవుని కరుణహస్తం తోడుగా ఉండి మనం ప్రార్థించి దైవభక్తి కలిగి వారు భక్తులు ఎజ్రా నెహెమ్యా ఏం చేశారు, జెరుబ్బాబెలు ఏం చేశారు, ఆ మంచి విషయాలు మనం కలిగి ఉన్నప్పుడు తిరిగి మరలా ఆటంకాల నుంచి దేవుడు విజయం ఇచ్చి దేవుడు కార్యాలు చేస్తాడంటానికి కూడా ఒక రుజువుగా మనకు కనబడతాం. కనుక ఆటంకాల వెనక దేవుని అద్భుతమైన హస్తము కార్యాలు కూడా మనం ఆ తర్వాత చూడగలుగుతాం. ఇక్కడ మనము ఈ ఆరో అధ్యాయాలు ఇలాగ చూస్తాం. మరి ఏడో అధ్యాయం నుండి పది వరకు ఈ నాలుగు అధ్యాయాలు కూడా ఎజ్రా గారు రెండవ నాయకత్వంలో బబులోను దేశం నుండి యూదా దేశానికి రాబడ్డం. యూదా దేశానికి వచ్చి అక్కడ ఆధ్యాత్మికంగా ప్రజలకు వాక్యం బోధించి నేర్పుతూ వారిని వారిని ఆత్మ సంబంధంగా ఆత్మీయంగా దేవుని ప్రజలను కడతాడు. ఆత్మీయంగా కట్టడం ఇది ఎజ్రా గారు చేసిన పని. వారిని దిద్దుబాటు చేస్తాడు. తొమ్మిది పది అధ్యాయంలో వారు అన్య స్త్రీలు వివాహం చేసుకుంటే ఆయన ఒప్పుకోలు ప్రార్థన కలిగి పశ్చాత్తాపంతో వాళ్ళందరూ ఒప్పింపజేసి వారిని సవరణ చేయటం లేదా అక్కడ సంస్కరణ చేయటం, సిద్ధపాటు వాళ్ళని సరైన దిద్దుబాటు చేస్తాడు. ఇది ఏడవ అధ్యాయం నుండి పదో అధ్యాయం వరకు కూడా మనకు జరుగుతుంది. కాబట్టి ఈ పదాధ్యాయ ఎజ్రా గ్రంథంలో మరి ఇక్కడ మనం చూస్తే ఈ యొక్క సందర్భాలు జరుగుతూ వచ్చినాయి. దీంట్లో మరి ఎజ్రా గారు ప్రార్థనా